కాంట్రాక్టుల్లో విచిత్రాలు వింతలు వెలుగు చూస్తున్నాయి, ఎవడు పట్టించుకోవట్లేదు. మీడియా కూడా పూర్తిగా వన్ సైడెడ్గా ఉండటం వల్ల ఇప్పుడు రోడ్లు గుంటలు పూడ్చిన చోట రోడ్డు వేసినట్టు చూపెడుతున్నారు. పూడుస్తుంది గుంట, కానీ రోడ్డు వేసినట్టు చూపెడుతున్నారు. గుంటలు పూడ్చడానికి ఎంత ఖర్చు అవుతుంది?
హ్మ్.
నీకు ఇంజనీరింగ్ సెక్షన్ ఉంది కదండి, తెలీదా?
అవును. హ్మ్. అవును.
రోడ్డు వేయడానికి ఎంత అవుద్దో తెలీదా?
ముందే అంచనాలేస్తారు గదా! హ్మ్.
అట్లాగే ప్రతి పని కాంట్రాక్ట్లన్నీ పార్టీలే తీసుకోవాలి, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో మళ్ళీ తెలుగుదేశం జనసేన మధ్య కొట్లాట్లు, బీజేపీ వాళ్ళు డామినేషన్ నుండి ఆదినారాయణ రెడ్డి లాంటి చోట్ల వాళ్ళ డామినేషన్ గొడవలు నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆదినారాయణ రెడ్డో ఆదోనినో ఇట్లాంటి చోట్లన ఎవరైతే ఆ బీజేపీ తరఫున ఎమ్మెల్యేలు స్ట్రాంగ్గా ఉన్న చోట్లన ఈ నల్లమెల్లినో ఇట్లాంటి వాళ్ళ చోట్ల వాళ్ళ మాట చెల్లుబాటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మిగతా చోట్ల తెలుగుదేశం వాళ్ళు ఉన్నటువంటి చోట్లన, లేదా జనసేన ఉన్న వాళ్ళటువంటి చోట్లను కూడా, లేదా బీజేపీలో మిగతా ఉన్నటువంటి చోట్ల తెలుగుదేశం వాళ్ళు డామినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు.
హ్మ్.
లేదా మాకు కొన్ని కాంట్రాక్ట్లు కావాలని చెప్పి భాగస్వామి పక్షాలు అడగటం. అసలు ఒరిజినల్ టెండర్ ఇప్పుడు ఏమీ జరగట్లేదండి. ఇవాళ ఒరిజినల్ కాంట్రాక్ట్ ఎవ్వడూ లేడు, రాజకీయ టెండర్లే నడుస్తున్నాయి.
హ్మ్. అవును. అంతా రాజకీయ అంటే ఎవరు చెప్తే వాళ్ళకే దక్కుతున్నాయి టెండర్‌లు.
ఇందులో ఏమవుతుంది, 100 రూపాయల పనికి 60 రూపాయలు లంచాలు ఇచ్చుకుంటే మామూళ్ళు లంచాలు 40 రూపాయలతో పని ఇట్లాంటి నాణ్యతే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరు పరిష్కరిస్తారు దీన్ని?
కానీ ఒకటి సార్, ఇప్పుడు గనక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి సీఎం ఉండుంటే సీన్ అసలు చాలా డిఫరెంట్ గా ఉండేది. బాబు గారు ఉన్నారు.
అంతర్జాతీయంగా వెళ్ళేటప్పుడు.
అవును, బాబు గారు ఉన్నారు, ఈయనకి చాలా అనుభవం ఉంది, ఇవన్నీ ఆయనకి తెలియంది ఏమీ కాదు. కానీ మొన్న అది తిరుపతిలో తొక్కిసలాట కానీ ఇప్పుడు ఇది కానీ ఏంటి, పాలన మీద పట్టు ఏమన్నా కోల్పోతున్నారా?